Hi friends, welcome back to keesupitta swapna vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. సో ఇవాళ ముచ్చట ఏంది అంటే, స్వప్న ఏ షూట్ గురించి చెప్తుంది అనుకుంటారు కదా, నేను చెప్పేది షూట్ గురించి కాదు. మేమందరం కలిసి బుయ్యి పోతున్నాం. ఎక్కడికి అనుకుంటారా? ఎక్కడికి అనేది అయితే నేను ఇప్పుడు చెప్పా, అందరు వచ్చిన తర్వాత చెప్తా. సో అందరూ అని అంటుంది, మరి ఎవరెవరు వెళ్తున్నారు అని కూడా అనుకుంటున్నారు కదా, అది కూడా నేను ఇప్పుడు చెప్పా. ఎవరెవరు వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, అసలు ట్రిప్ ఏంటి అన్న విషయాలన్నీ అందరు వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ మాటల ద్వారానే మీకు తెలియజేస్తా, ఓకేనా? మేమైతే ఇప్పుడు రెడీ అయి ఉన్నాం. మమ్మల్ని పికప్ చేసుకోవడానికి రాజన్నయ్య వస్తాడు. ఆల్రెడీ వచ్చిండు, చీమలపేటకి వెళ్ళిండు శంకర్ అన్నయ్య వాళ్ళని తీసుకురావడానికి. ఆ నుంచి ఇటు వస్తారు. ఈ నుంచి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఉన్నాం. సో అన్నయ్య వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్ళిపోదాం పదండి. అగో వచ్చారు దొంగలు. అగో ఏంది వీళ్ళేటి వేరు, వీళ్ళు రాలేదా ఎందుకు?
మేమైతే లగేజ్ అంతా సర్దుకొని వెళ్తున్నాం. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా ఇక్కడ నుంచి బయలుదేరిన ఇంట్లో నుంచి. సో నేను వెళ్ళేసరికి మేడం వాళ్ళది లగేజ్ సర్దడం అవ్వలేదు, ఎందుకంటే బిఫోర్ టూ త్రీ డేస్ నుంచి మేము షూట్లోనే ఉన్నాం కాబట్టి టూర్కి వెళ్ళే రోజు మాత్రమే లగేజ్ సర్దుకోవడం జరిగింది. నేను మా పాపది నాది కాబట్టి తొందరగా అయిపోయింది, ఇంకా మేడంకి కొంచెం టైం పట్టింది. సో చూద్దాం.
మేడం బ్యాగులను తీసుకొచ్చి బయట పడేసింది. శంకరన్న వాళ్ళు కూడా వచ్చిర్రు.
నా ఫోన్ లేదు.
నీ ఫోన్ నా దగ్గరనే ఉంది. ఎంతసేపు చలి పెడుతుంది
నువ్వు ఇక్కడ ఇంత చల్లంటే మరి అక్కడ
అంటే అక్కడంటే ఎక్కడ?
భూమేనా అది ఇల్లు అది ఇది కాదు.
మీ దుప్పట్లు కూడా నేనే కప్పుకుంటా. దా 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 నడు. పారి ఫ్రెండ్స్, కిందికి పోయి చూద్దాం ఇంకెవరెవరు ఉన్నారు.
అసలు నన్ను అడిగితే
మేడం వస్తా. మేడం ఎందుకు
నేను నేను ఎట్లున్నా
షూలు ఎందుకు చేతిలో పట్టుకొచ్చుకుంటారు?
ఎక్స్ట్రా షూ
ఎక్స్ట్రానా? ఎందుకు? ఆ షూ ఏమైంది?
అదే బాగుంటుందా?
ఆ షూ ఏమైంది?
ఇవి నాయి, ఇది ఆప్షనల్, ఎందుకంటే చాలా ఎక్కువ ఉంటే అడిషనల్
అవేవాలి రెండు వేసుకుంటావా?
ఏదో తేడాగా ఉందేంటి?
గట్లా కాదు కానీ ఆడిషనల్ అంతే.
Okay done. పారి పారి అందరు అత్తే శంకరన్న తొందరగా వారి అందరు అత్తే వీళ్ళకి ఎటు పోతానో చెప్తాం. పాప వాళ్ళు అప్ప నుంచి చూస్తారు వీళ్ళు ఎటు పోతారు అని. నడురి
ఏడిపోతానో చెప్పాను నేను.
గాడికే బగ్గ దూరం.
బగ్గ దూరం.
ఎక్కడ నమ్ముతా నేను.
చూసిరా, మేము పోయే మేము పోయి పోయే వెహికల్ ఎంత బాగుంది. నడవాలి అధ్యక్ష. హలో, చలి పెడుతుంది నడువురి. మేడం వాళ్ళ మమ్మీ మేడం వాళ్ళ మమ్మీ కూడా బుయ్యి వస్తుంది. అత్తమ్మ ఇదే మన బస్సు మంచిగున్నదా?
ఆ, ఉంటున్నాను.
అమ్మయ్యా, మొత్తానికైతే వెహికల్ దగ్గరకు వచ్చేసినాం. లగేజ్ అంతా సర్దుకొని లగేజ్ అంతా వెహికల్లోకి ఎక్కిచ్చేసిర్రు. సో ఇంకా బ్యాలెన్స్ ఏముంది అంటే వెహికల్ ముందు ఒక కొబ్బరికాయ కొట్టి బయలుదేరడమే. ఎందుకంటే లాంగ్ జర్నీ వెళ్తున్నాం కాబట్టి సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావాలి కాబట్టి దేవుణ్ణి తలుచుకొని ఒక కొబ్బరికాయ కొట్టి ఎక్కి మన ప్రయాణం స్టార్ట్ చేసినామనంటే అయిపోతుంది. మేమైతే ఇక్కడ ఇంతమంది ఉన్నాం, శంకర్ అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మేడం వాళ్ళు, నేను అందరం కలిసి. మరి ఇంకా కొన్ని కూతలు ఏవి అనుకుంటున్నారు కదా, వా వాళ్ళందరూ కరీంనగర్లోనే ఎక్కుతారు. కరీంనగర్లో ఎక్కేది ప్రవీణ్, మధు, ఉదయ వాళ్ళ ఫ్యామిలీ. సో వాళ్ళ మమ్మీ కూడా వస్తుంది, అందుకనేసి చలో వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తున్నారు, వెళ్దాం పదండి.
గట్టిగా ఉంటుంది అది. ఇటు వెళ్ళిపోతా. పోతే పోతుంది, నేను చెప్తా బా.
పోతుంది పోతుంది
చెప్తా నేను.
కూర్చోండి, మీ ఇష్టం, ఎక్కడ కూర్చున్నా ఏం కాదు. కడకే కూర్చోండి, ఎటు కూర్చున్నా.
అమ్మయ్య, కరీంనగర్ రానే వచ్చినాం. అగో మధు వాళ్ళ బిడ్డను తీసుకొని వచ్చిండు. బిడ్డ అంటే అన్న బిడ్డ. అనిల్ అన్నయ్య అందరికీ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి యాపిల్ పాపని తీసుకొని వచ్చిర్రు. సో అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి అన్నయ్య వాళ్ళు వెళ్ళిర్రు. ఇక మధు లగేజ్ అంతా ఎక్కిస్తున్నాం. మధుతో
మా అందరికి సెండ్ ఆఫ్ చేయడానికి వచ్చిండు అనిల్ అన్న.
వస్తున్నా వస్తున్నా.
అవి తీయకు, అవి తీయకు, ఇక చలి పెడుతుంది.
హాయ్ ఆపిల్ పాప
హాయ్. ఈ పోరగాళ్ళు ఏడవేరే కొట్టుకుంటారు. మధు బాయ్.
నాకు కనబడతలేవు, అద్దాలు పెట్టుకున్నాక.
అద్దాలు తీ, కనబడతలేవు.
అన్నయ్య
హాయ్ హాయ్ గిటు హాయ్ చెప్పాలి.
హాయ్ హాయ్ హాయ్. వెనక పెట్టాలి, పెడదాం ఆగు, వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం పెట్టేది.
బాగున్నారా ఆంటీ?
ఆయిల్ పెట్టలే, ఇవాళ ఆయిల్ పెడితే అయిపో కదా.
ఆహా, welcome దయ్యం.
ఏమో హ్యాండ్ బ్యాగ్ చార్జరు
ఏం పట్టుకొత్తది అవ్వతోడు, అది వైర్ తీగ అన్నట్టున్నది, వైర్ కట్ట పట్టుకొత్తున్నావు.
తీగలు ఎక్కువ ఉన్నది మొత్తం చుట్టు చుట్టు కథలు చూడు. దండే
ఇక చూసి రావుల్లా ఎట్లున్నదో ముచ్చట.
తీసుకురావా?
టూర్కి వెళ్దాం అనుకున్న మెంబర్స్ అందరూ ఒక దగ్గర చేరుకున్నాము. సో కరీంనగర్ బస్ స్టాండ్లో అయితే అందరం కలుసుకున్నాము. అందరం కలుసుకున్న తర్వాత ఇంకా మా జర్నీ స్టార్ట్ అయిపోయింది.
దబ్బ దబ్బ పోతారు. మేడం ఏం చేస్తారు? మధు ఏం చేస్తారు? ఏడు దాకా వేరన్న బువ్వ తింటారు.
పోంగ పోంగ తినరా ఉల్లా.
ఏ ఏ పాటు దూరం వచ్చినావు చూసినారుల్లా? ఇక పులిహోర ఇక చూడుర్రి. శంకరన్నేడి
లోపలనే ఉన్నాడు.
నువ్వు తినవా?
శంకర శంకర
కానీ ఫాస్ట్ ఫాస్ట్గా ఒక్కొక్కటి రాదు, ఒక్కొక్కటే.
ఇవి టీ కానిస్తే ఈ టోకెన్లు ఇచ్చింది.
టైం ఎంత అవుతుంది? ఎక్కడ ఆగిర్రు ఏంది మేడం?
మనం షామీర్పేట దగ్గర ఆయన
షామీర్పేట
నాకు తెలియదు అంత.
షామీర్పేట
ప్ర- ప్రవీణ్ దా- అదేంటి ప్రవీణ్ చెప్తానే వచ్చినావు అంత ఏమో ఏమో లెక్క పెట్టిండు.
షామీర్పేట దాకా వచ్చినాము. ఇక్కడ మన వాళ్ళందరికీ కొంచెం చలి బాగుంది అంటే టీ తాగి కొంచెం ఎనర్జీ నింపుదామని ఇక్కడ ఇరానీ టీ, ఇరానీ టీ
ఏంటి ఏంటి
ఉడుకుడుకుటి ఉడుకుడుకుటి.
స్పెషల్.
ఏసీ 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 కాదు, ఏసీ ఏసీ.
అక్క టీ ఎలా ఉంది? బాగుందా?
టేబుల్ కింద కూర్చున్నది, జరుగుతుందా మరి? Good morning friends.
ఉన్నా ఆ దానికోసం టెన్షన్.
Good morning madam. ఎక్కడ దాకా వచ్చినాం?
తర్వాత చేస్తా.
ఇక్కడ దాకా వచ్చినాం
ఎక్కడ దాకా నాకు తెలియదు.
Anantapuram.
ఓ Anantapur district.
Yes, morning six అవుతుంది,
సిక్స్ కనబడతలేదు అలా.
సిక్స్ థర్టీన్ కనబడ్డది. ఇదిలా ముచ్చట. ఇంకా మనం పోవాల్సిన ప్రయాణం బాగున్నది. ఎక్కడ దాకా ఏందో చెప్తలేరు కానీ బాగా బాగానైతే బాగా ఊరిస్తారు అనుకోకుర్రి.
ఈ
ఉయ్యి అయితే పోతాను, పారిపోయినాక చూపిస్తాం.
ఇక్కడనే తెలిసి అనంతపురం అని ఇంకా తెలియదు.
అంటే ఇంకా దూరం పోతున్నాం మేము. మేడం, ఓ మేడం ఏం చేస్తారు? ఏడాగిర్రు అంతా ఇల్లే ఇల్లే ఇక్కడ. ఇక తమ్ముడు తోమినవా ముఖం పాసుకున్నాడు.
రెడీ అయినా మీ అందరికన్నా ముందు నేనే రెడీ అయినా.
Good bye, very very good bye.
Anantapur దాటిన తర్వాత మధ్యలో ఒక దగ్గర అయితే ఆగి బ్రష్ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి టిఫిన్స్ అయితే చేసాము. సో ఎందుకంటే ఇంకా చాలా జర్నీ ఉంది, వెళ్ళేసరికి టైం బాగా అవుతుంది, పిల్లలు ఆకలికి ఆగలేరు కాబట్టి మధ్యలో ఒక దగ్గర అయితే ఆగి బ్రషెస్ చేసుకున్నాం. ఇక్కడ మేం చెప్పింది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పింది మాకు అర్థం కాదు అన్నట్టు వాళ్ళదొక స్లాంగ్, మనదొక స్లాంగ్. మన తెలంగాణ దాటి బయటికి వెళ్ళినామంటే ఎంతో కొంత సఫర్ అవ్వాల్సిందే ఈ భాషతోటి. అన్ని స్లాంగ్స్ వచ్చిన వాళ్ళైతేనేమో బెటర్. ఇక మనలాగా కొంచెం తుతురు తుతురు అనే వాళ్ళు ఉంటే మాత్రం చాలా అంటే చాలా కష్టం మాకైతే. సో నాకైతే ఎక్కువగా అర్థమైంది. మన టీంలో కొంతమందికి హిందీ, ఇంగ్లీష్ రావడం వల్ల సేఫ్. ఇంగ్లీష్ అంటే మన వాళ్ళందరికీ వచ్చి అనుకోండి, హిందీ రావడం వల్ల సేఫ్ అయిపోయినాం.
వచ్చేసినాం మొత్తానికైతే మేము అనుకున్న ప్లేస్కి రీచ్ అయినాం. సో మిగతా ఏంటి అని అంటే
కెమెరా బాగా వేసుకోలేవు.
రూమ్లో అయితే మాట్లాడారు. రూమ్లు కాదు రూమే, అందరు కలిసి ఒకే రూమ్లో. రూమ్ కూడా ఎట్లుంటుందో మీకు చూపిస్తా, బాగుందంట. సో ఇక మనోళ్ళు ఎవరి బ్యాగులు వాళ్ళు పట్టుకొని అయితే పోతారు. సరే చూద్దాం పదండి. చూసారు కదా రూమ్ వచ్చేసి ఇది. అది అక్కడనే ఉండని, నువ్వు లేట్ చేయకు, ఫాస్ట్ ఫాస్ట్ రెడీగా పెట్టేసే నాన్న.
ఇక్కడ గేమ్స్ అన్ని ఉంది, కావాలంటే చూడండి. తర్వాత ఇక్కడ గర- గరం మసాలా అన్ని ఉంది, చూపిస్తాను.
గరం మసాలా అంటే?
ఆ, గరం మసాలా ఫామ్ ఉంది.
ఓకే డన్.
స్పైసీ ఉంది అది.
ఓకే ఓకే
అది చూడండి. తర్వాత మీకు షాపింగ్ ఉంది ఇక్కడ, గంధం చొక్కో, మైసూర్ సిల్క్.
ఓకే
అది చూపిసి మీకు స్నో వరల్డ్ చూపిస్తాను.
Okay done.
రండి అన్న.
అన్నయ్య మసాలాలు పట్టుకపోదామా?
వాష్రూమ్ కావాలంటే అక్కడ ఉంది.
ఏ ఒరిజినలేనట మసాలాలు.
ఏంటిది
మసాలాలు
తీసుకోవచ్చు ఇంటికి.
గదే అంట అన్న. మస మసాలాలు అన్నీ చూపిస్తారట, మసాలాలు కూడా అనట.
ఏముంది తక్కువ రేటుకు ఉంటే తీసుకోవాలి. ఇక్కడ కాదండి, ఇక్కడ కాదు.
ఏ లేదు, ఇది ఇది wax museum, comedy show.
Comedy
Okay, రెండు మ్యూజియం ఉంది, వ్యాక్స్ ఉంది.
వస్తున్నారు ఇంకా.
మహారాష్ట్రది కృష్ణరాజ వడియార్, ఇది శివాజీ శివాజీ మహారాజ్, ఇది ఉంది నరసింహ దత్త.
ఫోర్ మెంబర్.
ఫోటో కావాలంటే తీసుకోండి, వీడియో కావాలంటే తీసుకోండి. ఇక్కడ సైడ్లో రండి. ఆయన ఈ కడ వెళ్ళి ఆ కడ వెళ్ళిపోతా ఇది ఉంది.
మేడం ఎక్కడికి వచ్చారు?
ಎಷ್ಟೋ ದಿವಸ ಆಯ್ತಲ್ಲ ಬಂದು.
ఏం అర్థమవుతుంది మనకి?
ಊಟ
ఏంటి ఏమైంది?
సెలబ్రిటీ వ్యాక్స్ మ్యూజియం అట ఇది.
కొంచెం వెనకకు జరగండి.
ಯಾಕ ನಿನ್ನೆ ಬಿರಿಯಾನಿ ಕೇಳಿದೆ, ಆಗಾಯ್ತು.
చెప్పండి.
ಇವ್ರಿಗೆ ಕೇಳಿದೆ.
అసలు మనం ఎక్కడికి వచ్చినా చెప్పినావా?
చెప్పలేదు.
Celebrity wax music in Mysore. We are in Mysore. మేము అందరం మైసూర్కి వచ్చినాం.
ನಿಮ್ ಫ್ರೆಂಡ್, ನಿಮ್ ಸೌಕಾರ ಆಮೇಲೆ ನಮ್ ಫ್ರೆಂಡ್ ಅವರು
ఒక చిన్న మ్యూజియం ఇది, పిల్లలు చూడడానికి అంటే వచ్చినాం.
ಅಲ್ಲ ಬಚ್ಲ.
Okay done. తెలుసారా డింపు నీకు? ఎటువైంది?
కల్పన చావ్లా
కల్పన చౌలా, పైకి పైకి రండి.
ఇండియా నుంచి ఫస్ట్ మహిళ
ಎಲ್ಲಿಗೆ
నాలుగు మూడు అంతరిక్షంలో పోయి ఇంటికి
ఎక్కుర్రి పైకి.
అంతరిక్షంలో పోయి కింది రాకుండా ఫస్ట్ టైం ఆమె గర్ల్ పోయి చనిపోయినా అన్నట్టు.
క్రాష్ క్రాష్ అయింది.
అక్కడనేనా?
ఆమె దాన్ని ఏమంటారు,
ఫస్ట్ గర్ల్ అన్నమాట స్పేస్ లో పోయి.
రాకెట్ క్రాష్ అయింది. రాకెట్ క్రాష్ అయింది, చనిపోయింది. ఆల్రెడీ చనిపోతారని వాళ్ళ మొదలు తెలుసు కానీ
మనిషి ఉన్నట్టే ఉన్నారు.
అవునా?
మనకు తెలుసు మన హీరో పునీత్ రాజ్.
The great hero.
అంటే ఇక్కడ ఎన్నో సేవలు చేసిండు, మనకు తక్కువ తెలుసు కానీ దేశం అంతటా ప్రపంచం అంతటా ఆయన తెలుసు.
లేదు లేదు, మనకు కూడా ఎక్కువనే తెలుసు.
మనకు కూడా ఎక్కువ తెలుసు.
ఏమే నో టచ్.
నిజంగా మనిషి అనుకున్నాడు మనిషి.
ఎండ కచరా చూసింది, ఎండ కచరా చెప్పని ఇచ్చేసిన.
నాకైతే భయమే లేదు. భయం ఎందుకు అనిపిస్తుంది మీకైతే?
లైట్ లైట్ మెల్లగా మెల్లగా. లైట్ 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 వైర్ భయం అవుతుంది. ఇది ఓపెన్ అవుతుంది, ఇది ఓపెన్ అవుతుంది. వేస్తా వేస్తా అదే. ఏమైందో చూద్దాం.
ఇది చేయకూడదు.
కింద పడుతుంది అది. ఇగో ఇగో ఇంకా ఆన్ చేయలేదు ఇవి. నా ఫోన్ నా ఫోన్ నా ఫోను.
అమ్మో ఘోరంగా దయ్యాలు రాక్షసుడు బీభత్సం. మీ మమ్మీ లేదు, మీ మమ్మీ రాదు,
కొట్టుకుంటుంది అద్దు.
మీ మమ్మీని దయ్యం.
మా పొరగాళ్ళు లోపల వాచ్ పోగొట్టుకున్నారు, మళ్ళీ దయ్యాల కాడికి పోతారు. ఒకసారి మళ్ళీ చూద్దాం.
ಕಸ್ಟಮರ್ ಅಲ್ಲ ಸರ್, ಒಂದ್ ನಿಮಿಷ ಲೈಟ್ ಹಾಕ್ತೀನಿ, ಲೈಟ್ ಅನ್ಬಿಡ್ಲಾ
ఎవరన్నా ఒకరు రారు. లైట్ ఆన్ చేయి.
Sir? Ticket
light
ticket ಅಲ್ಲಿ ಸರ್, ಇವ್ರು ಹೋಗಿದ್ ಬಂದಿಲ್ಲ ಅಲ್ಲೇ. ಒಂದ್ ಸೆಕೆಂಡ್, हिंदी आता है? हिंदी
बोलो जी.
आप गए सभी नहीं, आप नहीं जाना और एक
हाँ गए,
हो गया आपका, हो गया.
बार मैं इधर।
नहीं जाना, वो वो टूट
वो उसमें
हाँ एक लोग होता है, वो एक लोग जाता है सर बस।
गया.
ఏ దడల్ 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 అవుతుందట, దడల్ దడల్.
है ना वो.
ఒక్కనే పోమంటారు.
आप नहीं जाना, वो हमारा स्टाफ आता है उसको उसके पास जाइए भैया।
చూసినా ఇగో లోపలికి కోనిత్తలేదు ఈమె. ఆల్రెడీ మీది అయిపోయింది కదా, మీరు ఊ లేదు అని చెప్తాంది.
वो इसमें ऑफ करो.
ఆగో అది మొత్తుకునేదే మొత్తుకుంటుంది.
నేను ఇక్కడ బుల్ ఫైట్ చేశాను.
గట్టిగా చెప్పు,
బుల్ ఫైట్ బుల్ ఫైట్
చేస్తావా?
అంతకుముందు టీవీలలో చూసినాం కానీ ఇప్పుడు రియల్ First time.
ఫస్ట్ టైమా? ఒకసారి చలో చూద్దాంపా. నువ్వు ఎత్తా అంటే మాకు ఎగ్జాక్ట్గా ఉంది. మధు మధు నువ్వు కూడా ట్రై చేయి.
నేను ఉట్టనే కింద పడతా కావచ్చు.
అవు పోతాండు.
Hundred rupees.
ఇదిలే గిఫ్ట్ ఉంది అన్నయ్య, త్రీ ఛాన్స్ ఉంది.
త్రీ ఛాన్సెస్ ఉందంట.
మన వాళ్ళందరూ చూస్తారా నుంచి పోరడు గెలుస్తాడా కింద పడతాడా చూద్దాం. దున్నపోత మీద ఎక్కుతున్నా మధు. అమ్మని బాంచనే, ఆల్ the best. గట్టిగా పట్టుకో ఇక, కాళ్ళలో జొర్రగొట్టు. మధు కాళ్ళకు గ్రిప్ ఉంది చూసుకో. ఆ అల్ల పెట్టుకో, కాళ్ళలో పెట్టుకో. ఆగుపోయి కొంచెం పెరుగుతాయి ఇది. నైరుక్కో.
గడియ పడుకో.
గట్టిగా ఉన్న పిల్లలకి కింద పడతాను, వీళ్ళు వీకున్న నేను కింద పడతాను.
మన్ను బెస్ట్ ఆగో మంచిగా, నువ్వు మంచిగా పట్టు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఈడుస్తాను టెన్ సెకండ్స్ వల్ల. మధు అవరే ఏమైంది?
దొడ్డికాళ్ళ దద్దమ్మ, నీ కళేబరానికి కాకులు ఎత్తుకుపోను. వాష్ బేసిన్లో చేపలు పట్టేవాడి మొహంలా మొహం చూడు.
నాలుగు బీర్లు తాగినట్టు
నాలుగైతే
శంకరాన్ని రా, శంకరాన్ని
కేసులో పోదామా?
విషయం ఏంటంటే మనం ఎడదగ్గర కూర్చుంటాము, ఆయన ఇంకో
మా టెక్నిక్ తో ఒకటి తిప్పుతారు. బైక్ రైడ్కి వెళ్తున్నారు. అయ్యో ఒక్క నిమిషం.
ఏదో తేడాగా ఉందేంటి?
ఒక్కటి పడ్డది.
అబ్బా జస్ట్ మిస్. తిప్పు తిప్పుకోండి కొంచెం జరుపు.
డీసెంట్లీ చేయాలి అది.
ఫోర్
ఫోర్ పడితే కీచైన్ వస్తుంది అనుకుంటా.
ఇవే పెద్ద గిఫ్ట్లు. రెండు వచ్చినాయి, రెండు పడ్డాయి.
ఇప్పుడు అవన్నీ చెప్పలేదా? అట్లా చూడు, కొంచెం టైం తీసుకో.
మళ్ళీ డైరెక్షన్ చేంజ్ చేసుకో అటు ఇటు.
Just miss.
ఎనిమిది ఎనిమిది పడితే రెండు వందల మనకు వాపస్ వస్తుంది.
ఇంకా రెండు గిఫ్ట్ వస్తుంది.
వంద రూపాయలు వాపస్ వస్తాయి.
వంద రూపాయలు గిఫ్ట్.
అయిపోయింది, అయిపోయినాయి. ఎడకా చిరుల్లా శంకరన్న, అదే ఏంటిది? చర్చ్ చర్చు చర్చి కోతన్నమ్మా. మైసూర్లో ఉన్న అతి పెద్దదైన చర్చ్.
మసాలా చెట్లు, మసాలా చెట్లను చూద్దాం.
అమ్మమ్మే
వస్తాను.
వీడియో బ్లాగ్ లకే ఆమె ఫోన్ అక్కడ పెట్టొచ్చింది.
బ్లాగ్
ये सिर्फ डेमोन्स्ट्रेशन पर्पज के लिए मैं सबको रिक्वेस्ट कर लूंगा, टच नहीं करने का प्लांट्स को, आराम से देख लीजिए, मैडम को फॉलो करिए। फाइव टू टेन मिनट्स पूरा इंफॉर्मेशन मिल जाएगा क्या क्या प्लांट्स है यहाँ पे। Ninety nine percent herbal plants है। फाइनली कुछ जरूरत रहेगा तो स्टोर पे मेडिसिन फॉर्म पे मिल जाता है, कुछ स्पाइसेस मिल जाता है। आप सुन लीजिए पाँच मिनट, फाइनली देख लेंगे स्टोर पे।
ठीक है।
చికెన్ బిర్యానీ, చికెన్ సూప్ వేయడానికి పప్పు ఇచ్చింది, పప్పు పప్పు కర్రీ.